Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఈ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా రిస్క్ అండి. సో ఇలాంటి బ్లౌజులు తీసుకునే ముందు అయితే మనం వర్క్ కోసం కానీ డబ్బుల కోసం అయితే చూసుకోవద్దు. సో క్లాత్ మన సైజుకి తగ్గట్టు సరిపోతుందా లేదా అనేది అయితే ముందుగా చూసుకోవాలి. సో నేనైతే ఇక్కడ లైనింగ్కి అయితే జాయింట్స్ క్లాత్ ఎక్కువ తీసుకున్నారు, కానీ ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి అయితే చాలా చిన్నగా ఉందండి. సో క్లాత్ వచ్చేసి మీటర్ ఉంది, కానీ మనకి వర్క్ అనేది అస్సలకే కరెక్ట్గా లేదండి, ఇష్టం వచ్చినట్టు అయితే ఉంది. సో ఇక్కడికైతే మనకి ఈ వర్క్ చూడటానికి బాగుంది, కాకపోతే క్లాత్ పైన రెడీమేడ్ పీస్ కాబట్టి అస్సలకే బాగాలేదు. మనకి ఇక్కడ వరకు అయితే బ్లౌజ్ అంటే ఈ క్లాత్ అంతా వేస్టే కదండి. సో ఇలాంటి బ్లౌజులు అయితే తీసుకునే ముందు అయితే కొంచెం ఆలోచించాలండి. సో మనము తక్కువ ప్రైస్కి అయితే మనకి కావాల్సిన మెటీరియల్ అయితే వస్తుంది అని తీసుకునే బదులు అది మనకి యూజ్ అవుతుందా లేదా అనేది అయితే ఒకసారి ఆలోచించి అయితే తీసుకోవాలండి. సో ఇక్కడైతే డ్రెస్ మనమైతే క్లాత్ తీసుకున్నాము, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కిందో మీదో పడి అయితే స్టిచ్చింగ్ చేస్తారు అనుకోకండి. సో ఎవరికైనా కూడా లాసే అండి. సో నాకైతే ఇలా స్టిచ్చింగ్ చేయాలి అంటే టైం అనేది ఎక్కువగా పడుతుంది. సో ఇక్కడ అన్ని జాయింట్సే పడతాయి కదండి. సో ఈ జాయింట్స్ అనేవి ఎక్కువగా ఉంటే కూడా మనకి బ్లౌజ్ అనేది కూడా ఎక్కువగా లైఫ్ అనేది ఇవ్వదు. సో క్వాలిటీ కూడా అంతగా బాగుండదు అండి. సో అదే మనము క్లాత్ తీసుకొని వేయించుకుంటే మా అంటే ఓ 100 రూపాయలు అయితే ఎక్కువగా అవుతాయి అంతే కదండి. సో ఇలా తీసుకునే బదులు just one time use, 1 or 2 times యూస్కి అయితే పనిచేస్తాయి. కానీ వీటికి అయితే ఇలా ఎన్ని జాయింట్స్ అయితే వేసిన బ్లౌజులు అయితే ఎక్కువగా లైఫ్ అయితే ఉండదు, అలాగే క్వాలిటీ కూడా బాగుండదు. సో అందుకే కొంచెం ఆలోచించి అయితే క్లాత్ డిజైన్ పీసులు కానీ తీసుకోవాలి. సో నాకైతే ఇక్కడ మనకి 2 హ్యాండ్స్, అలాగే ఫ్రంట్ పార్ట్స్ 2, బ్యాక్ పార్ట్కి మొత్తం ఎన్ని ఉంటాయో అన్ని జాయింట్సే పడ్డాయండి. సో ఇక్కడ ఉన్న క్లాత్ తీసి అక్కడ జాయిన్ చేయడం అంతే, మొత్తం వరకు అయితే ఇలా అన్ని జాయింట్స్ అయ్యాయి. ఒక ఈ జాయింట్స్ అన్ని వేసే బదులు ఇంకో బ్లౌజ్ అయితే ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా మనకి ఈ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కూడా చాలా టైం అనేది పట్టిపోయింది. సో మనకి ఫ్రంట్ పార్ట్కి కూడా క్లాత్ అనేది కరెక్ట్ వర్క్ అనేది రాలేదండి. సో వర్క్ నీట్గానే ఉంది, క్లాత్ కూడా మీటర్ ఉంది, కానీ వేసే ప్లేస్లో వర్క్ అనేది వేస్తే మనకి క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యేది. ఇలాంటి డిజైన్ పీస్లన్నీ బల్క్గా అయితే వేస్తారు కదా, సో వాళ్ళు మీ జస్ట్ వర్క్ అనేది సెట్ చేస్తారు. నెక్ అనేది కరెక్ట్గా ఉండదు, హ్యాండ్స్ డిజైన్ అనేది కరెక్ట్గా ఉండదు. జస్ట్ డిజైన్ ఉన్నా మనం క్లాత్ పైన వేసామా సేల్ చేసామా అన్న పర్పస్గానే ఉంటుంది, కానీ అది అయితే కరెక్ట్గా సెట్ అవ్వదండి. సో ఇలాంటి బ్లౌజులు వచ్చేసి ఒక 30 సైజు వాళ్ళకి, ఆ లోపు 32 సైజు లోపు సైజు వాళ్ళకి అడ్జస్ట్ అవుతాయండి. సో అంతకు మించి అయితే ఎక్కువ 32+ వాళ్ళకి అయితే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదండి. సో సెట్ అవ్వదా అంటే సెట్ అవుతుంది, ఇలాగే మొత్తం జాయింట్స్ అనేవి పడతాయి. అలాగే మనకి బ్యాక్ నెక్ కూడా చాలా చిన్నగా అయితే వస్తుందండి. సో అలా తీసుకునే బదులు మనము చేయించుకున్నది బెటరు, లేదంటే ప్లెయిన్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నది బెటర్. కానీ ఇలా సగం డిజైను సగం జాయింట్స్ అయితే అంతగా అట్రాక్షన్ అనేది ఏమీ ఉండదు. సో ఇది ఎలా ఉంది అంటే ఒక మనిషిని మొత్తం చంపేసి మళ్ళీ బతికిస్తే అది ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుందండి. సో ఈ బ్లౌజ్ కూడా అంతే డెలికేట్గా అయితే ఉంటుంది. సో కొంచెం ఏదైనా తీసుకునే ముందు మనం క్లాత్ అనేది తీసుకునే ముందు కొంచెం ఆలోచించుకొని మనం తీసుకుంటే మనకి బాగుంటుంది అని అయితే నా ఫీలింగు. సో ఇక్కడైతే చిన్న పీస్ అనేది కూడా వేస్ట్ చేయకుండా అయితే ఇలా మొత్తము జాయింట్స్ అయితే వేసేసాను. సో ఇక్కడ 2 హ్యాండ్స్కి చూస్తున్నారు కదండి, 2 హ్యాండ్స్కి అయితే జాయింట్స్ అయితే పడిపోయాయి. సో మొత్తం ఇక్కడ లైనింగ్తో అయితే నాకు అంత ఫరక్ అనేది ఏం అనిపించలేదు, కానీ ఇక్కడ మెయిన్ క్లాత్తో అయితే చాలా ఇబ్బంది అయితే అనిపించిందండి. చూసారు కదా, ఇక్కడ ఇంత ఒక 2.5 ఇంచెస్ మనకు నెక్ అనేది చాలా తక్కువగా ఉంది. డీప్నెస్ అనేది బాగుంది, కానీ మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి వన్ సైడ్ ఏమో 2 ఇంచెస్ తక్కువ ఉంది, వన్ సైడ్ ఏమో 2.5 ఇంచెస్ తక్కువ ఉంది. ఇక్కడ అలాగే బ్యాక్ సైడ్ కూడా జాయింట్స్ అనేవి ఒక సైడ్ ఏమో సైడ్ మొత్తం జాయింటింగ్ అనేది ఉందండి, ఒక సైడు హామ్ దగ్గర కొంచెం జాయింటింగ్ అనేది ఉంది. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా మొత్తం జాయింటింగే ఉందండి. సో చిన్న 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 పీస్లతో అయితే ఒకదానికి ఒకటి జాయింట్ చేసుకుంటూ అయితే జాయింట్ అయితే చేశాను. సో ఫస్ట్ నేనైతే క్లాత్ మీటర్ ఉందా లేదా అనేది అయితే చూసాను, కానీ వర్క్ కరెక్ట్గా ఉందనేది అయితే చూడలేదండి. ఇక్కడ మళ్ళీ షేప్ పట్టీకి కూడా నాకు క్లాత్ అయితే లేదు. సో నా దగ్గర ఉన్న మ్యాచింగ్ క్లాత్ అయితే షేప్ పట్టీకి అయితే ఉంచాను. సో ఇక్కడ బాడీ పార్ట్కి అయితే ఇలా ఉన్న క్లాత్లను అయితే మొత్తము అడ్జస్ట్ చేశానండి. సో చూస్తున్నారు కదా, ఏ క్లాత్ దేనికి సెట్ అవుతుంది అని చూడడానికే చాలా టైం అయితే వేస్ట్ అయింది. సో మీరు కూడా ఇలాంటి బ్లౌజులు అయితే అస్సలకే తీసుకోకండి. అలాగే ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 38 ఇంచెస్ నడుం లూజు, 42 ఇంచెస్ చెస్ట్ లూజ్ అండి. అలాగే కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇలాంటి మ్యాచింగ్ బ్లౌజులు తీసుకునే ముందు అయితే కొంచెం ఆలోచించి అయితే తీసుకోండి. సో తొందరపడి అయితే డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. నా సజెషన్ కనుక మీకు నచ్చినట్లయితే.